రాకేష్ మరియు వివేక్ ఇద్దరూ ప్రాణ స్నేహితులు. వివేక్కు భక్తి ఉంది, కాని ఆలయాలు, వాటి చరిత్ర గురించి పెద్దగా తెలియదు. రాకేష్కు మాత్రం ప్రతి దేవాలయం వెనుక ఉన్న చరిత్ర, పురాణం గురించి లోతైన అవగాహన ఉంది. ఈసారి ఇద్దరూ కలిసి శ్రీవారి దర్శనానికి తిరుపతికి ప్రయాణమయ్యారు. వారి కారు పచ్చని పొలాలను దాటుకుని దూరంగా కనువిందు చేస్తున్న 7 కొండల వైపు దూసుకుపోతోంది. కొండలు స్పష్టంగా కనిపించడం మొదలవగానే వివేక్ ఆశ్చర్యంతో చూస్తూ రాకేష్ను అడిగాడు. రాకేష్, చూడు, ఎంత అద్భుతంగా ఉన్నాయి ఆ కొండలు. కాని నాకొక సందేహం. ఈ ప్రాంతాన్ని అందరూ తిరుపతి, తిరుమల అని అంటారు కదా. అసలు ఈ పేరు ఎలా వచ్చింది? ఈ పేర్లకు అర్థం ఏమిటి? రాకేష్ నవ్వుతూ కారును కొద్దిగా నెమ్మదిస్తూ, చాలా మంచి ప్రశ్న అడిగావు వివేక్. తిరుపతి లేదా తిరుమల అనేది కేవలం స్థలం పేరు కాదు, అది ఒక పవిత్రమైన అర్థం. తిరు అంటే సంస్కృతంలో పవిత్రమైన, గౌరవనీయమైన లేదా శ్రీ అని అర్థం. పతి అంటే భర్త లేదా నివాసం. అంటే తిరుపతి అంటే శ్రీదేవి నివాసం లేదా పవిత్రమైన నివాసం. అలాగే తిరుమల అంటే పవిత్రమైన కొండ అని అర్థం. ఈ పేర్లు సాక్షాత్తు ఆ శ్రీమహావిష్ణువు నివాసానికి, పవిత్రతకు ప్రతీకగా ఏర్పడ్డాయి అని వివరించాడు. వివేక్ ఆలోచిస్తూ, అద్భుతంగా ఉంది రాకేష్, పవిత్రమైన నివాసం. కాని నాకు మరొక ముఖ్యమైన సందేహం. ఈ కొండల్ని 7 కొండలు అని ఎందుకు అంటారు? లెక్క పెడితే 7 కొండలే ఉన్నాయా? అసలు ఈ 7 కొండలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అడిగాడు. రాకేష్ గంభీరంగా, అవును వివేక్, ఇది కేవలం 7 కొండల వరుస కాదు. ఇది అపారమైన పురాణ ప్రాముఖ్యత ఉన్న పవిత్రమైన సప్తగిరులు. అవి 7 కొండలను మాత్రమే కాదు, మహావిష్ణువుకు సంబంధించిన 7 రూపాలను కూడా సూచిస్తాయి. వాటి పేర్లను జాగ్రత్తగా విను. మొదటిది శేషాద్రి, శేషనాగు తలరూపం. రెండవది నీలాద్రి, భక్తురాలైన నీలాదేవి పేరుతో. మూడవది గరుడాద్రి, గరుత్మంతుడి రూపంలో. నాల్గవది అంజనాద్రి, హనుమంతుడి తల్లి అంజనాదేవి నివాసం. ఐదవది వృషభాద్రి, వృషభాసురుడి పేరుతో. ఆరవది నారాయణాద్రి, నారాయణవనంలో ఉన్న కొండ. మరియు చివరకు ఏడవది వెంకటాద్రి. ఈ 7 కొండలు కలిసే శ్రీమహావిష్ణువు పడుకుని ఉండే శేషనాగు యొక్క ఆకారాన్ని పోలి ఉంటాయి. స్వామి ఇక్కడ శేషాద్రివాసుడుగా కొలువై ఉన్నాడు. ఆ 7 కొండలపై కష్టపడి నడవడమంటే మనలోని 7 అహంకారాలను వదిలేసి స్వామి పాదాలను చేరుకోవడమే. వివేక్ ఈ లోతైన వివరణకు మైమరచిపోయాడు. కారు మెల్లిగా కొండపైకి ఎక్కడం ప్రారంభించింది. ఘాట్ రోడ్లు, అద్భుతమైన వాతావరణం. వివేక్ కిటికీలోంచి లోయలోకి చూస్తూ తన మూడో ప్రశ్నను అడిగాడు. రాకేష్, నాకు ఈ మొత్తం కథలో అతిపెద్ద సందేహం ఇదే. ప్రపంచంలో ఎన్నో ఆలయాలు కింద మైదానాల్లో ఉన్నాయి కదా. మరి మన స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కొండపైనే ఎందుకు కట్టారు? కింద ఉంటే అందరికీ సులభంగా ఉండేది కదా. కొండపైనే గుడి ఉండాల్సిన అవసరమేమిటి? రాకేష్ ఒక పెద్ద నిట్టూర్పు తీసుకుని ఎంతో భక్తితో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. వివేక్, స్వామి కొండపైనే ఉండడానికి అనేక కారణాలు, పురాణ కథలు ఉన్నాయి. ముఖ్యంగా రెండు విషయాలు తెలుసుకోవాలి. మొదటది, భగవంతుడు స్వర్గం నుండి భువికి దిగిరావడం. పురాణాల ప్రకారం కలియుగంలో మానవులను రక్షించడానికి శ్రీమహావిష్ణువు వైకుంఠం నుండి ఈ శేషాద్రి కొండపైకి దిగివచ్చాడు. ఈ తిరుమల కొండను భూమిపై ఉన్న వైకుంఠంగా భావిస్తారు. స్వామికి ఈ ప్రదేశం ఎంతో ప్రియమైనది. రెండవది, భక్తుడి ప్రయత్నం మరియు త్యాగం. స్వామి అంత సులభంగా దర్శనమివ్వడు. కొండపైకి ఎక్కే ప్రయాణమనేది కేవలం శారీరక ప్రయాణం కాదు. అది నీ పాపాలను, నీ అహంకారాన్ని వదిలేసే ఆధ్యాత్మిక ప్రయాణం. కొండపైకి ఎక్కే ప్రతి అడుగు నీ కష్టాన్ని, నీ పట్టుదలను స్వామికి తెలియచేస్తుంది. ఆ కష్టాన్ని చూసిన తరువాతనే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. సులభంగా వచ్చేది ఎప్పుడూ అంత విలువైనదిగా భావించరు. అందుకే స్వామి కొండపైనే ఉండి తన భక్తుల నిజమైన భక్తిని, ప్రయత్నాన్ని పరీక్షించి దీవిస్తాడు. కొండపైకి రావడమనేది స్వామితో ఏకాంతంగా మాట్లాడడానికి, ప్రపంచ బంధాల నుండి పూర్తిగా విముక్తి పొందడానికి దొరికిన అద్భుతమైన అవకాశం. రాకేష్ మాటలు వింటున్న వివేక్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆయన తలదించుకుని, రాకేష్, నువ్వు నాకు కేవలం స్థలం గురించి చెప్పలేదు, జీవితంలో నిజమైన విలువ గురించి చెప్పావు. ఇకపై ఈ కొండపైకి వెళ్లడం నాకు వినోదయాత్ర కాదు, నా పాపాలను వదిలేసే యాత్ర అవుతుంది అన్నాడు. వారి కారు మెల్లిగా కొండపైకి చేరుకుంది. ఆ ఇద్దరు మిత్రులు స్వామి నామస్మరణ చేసుకుంటూ నారాయణాద్రి దాటి వెంకటాద్రిపై ఉన్న అలివేలు మంగమ్మనాథుణ్ణి దర్శించుకోవడానికి భక్తితో నడుచుకుంటూ వెళ్లారు. వారి ప్రయాణం ఆ రోజు నుండి మరింత ధర్మబద్ధంగా, జ్ఞానవంతంగా మారింది.